శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologyr, Kakinada. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, వామాచారంలోనే సాధించగలరు. ఇది కలికాలం. ఇది అయితే మరీ మరీ వివరిస్తున్నా, దక్షిణాచారంలో ఎవడో సాధించలేడు. ఒక శక్తిని కానీ దైవశక్తిని కానీ ఎవడో సాధించలేడు. ఏ అఘోరైనా ఎవడైనా ఈ కలికాలంలో ఎవడో సాధించలేడు. అందరూ వామాచారంలోనే సాధించాలి. ఇది కలికాలం. ఇది ఎవరో పతివ్రతలు లేరు, ఎవడో మంచోడు లేడు, అంతా లుచ్చనా కొడుకులే. ఏంటి ప్రతి ఓడు ఎవడో నీతిమంతుడేం కాదమ్మా, మానవ జన్మ ఎత్తినాడు. అందరూ లుచ్చా నా కొడుకులే, అందరూ ఎదవలే. ఏంటి ఏంటి ఎవడో నీతిమంతుడు లేడయ్యా. దక్షిణాచారంలో సాధించడానికి ఎవడి వల్ల కాదు. ఎందుకంటే మన ఇంట్లో దక్షిణాచారంలో చేయబోతుంటావు ఒకరోజు, పక్కింట్లో రొయ్యల వాసన వస్తుంటే తట్టుకోలేవు, నువ్వు కూడా తెచ్చుకుని తింటా ఉంటావు. ఎవరితో సల్లు ఇరిపేసుకుని వస్తుంటుంది, మంచి జాకెట్లో సల్లు ఇలా ఎరబోసుకుని ఇలా చూడగానే అప్పుడు దక్షిణాచారం ఉండదురా, వామాచారంలో వామాచారమే కావాలి. ఇంకా సల్లు ఇరబేసుకుంటూ వస్తుంటే ఏ అమ్మ ఈ దేశలేందిరా, వామాచారంలోనే పోదాం అనుకుంటావు. ఉప్పు కారం తినే లంజడుకులు రా మనం. దక్షిణాచారం ఎట్లా సుల్లిలాగా? ఎప్పుడో నువ్వు త్రేతాయుగంలోని ప్రహ్లాదుడు భక్త ప్రహ్లాద లాగా దెంగుదామంటే కుదరదమ్మా, గుద్ద దెంగి వదిలేస్తాయి గ్రహాలు. టైం అంతా వేస్ట్, పిచ్చోడు అవుతావు చివరికి. ఏంటి శుభ్రంగా వామాచారంలోని దేన్నన్నా ఒక దాన్ని తెచ్చుకోండి, శుభ్రంగా వెనక ముందు వాయించుకుంటా వామాచారంలో మొదలు పెట్టండి ఏదన్నా కూడా. గురువుగా నేను ఇదే సలహా ఇస్తున్నా. అది నేను ఎన్నో వీడియోలు చేశా. ప్రతి లంచ్ కొడుకు దక్షిణాచారమా, దక్షిణాచారంలో ఎలా చేస్తారో నువ్వే నీతిమంతుడివా, నువ్వేనా భర్త ప్రహ్లాదం అనుకుంటున్నావా దక్షిణాచారంలో చేయడానికి? ఎన్నో నియమనిష్టలు, కామాలు, కామ కోరికలు. ఇది కలికాలం రా. ఇది దక్షిణాచారం ఎవడో నీతిమంతులు లేడు, అంతా లుచ్చా నా కొడుకులు, లుచ్చా యాదవలే. ఆడోళ్ళు ఆరుగురు పతివ్రతలు సినిమా చూసావా? ఆరుగురు పతివ్రతలు ఆడోళ్ళు కూడా ఎవరో చేయలేరు దక్షిణాచారం. ఆడోళ్ళు చేయింది నువ్వు మగోడు నువ్వేం చేస్తారా లుచ్చా నా కొడక. ఆడోళ్ళే ఉప్పు కారం తినేటోళ్ళు. ఇది దక్షిణాచారం చేద్దామని 2 రోజులు మొదలు పెట్టగానే మూడో రోజు కొద్దంగించుకుంటుంది మగోడితోటి.
అది ఆడది. ఇంకా ఇంకా మగోడు నువ్వేం చేస్తావురా సుల్లిగా? ప్రతి ఓడు సార్ నేను కన్నపిశాచం సాధించాలి సార్ దక్షిణాచారంలోనే. కొత్త మూసుకొని వామాచారం చేర ఎర్రిపూక. గురువు చెప్పింది జై లుచ్చా నా కొడకల్లారా. దక్షిణాచారంలో నువ్వు చేయలేవురా, ఏ ఆడది కూడా చేయలేదు, మగోడు చేయలేడు. ఇది కలికాలం. వామాచారం అంటే ఏంటి? వామాచారం అంటే ఏంటి? గుద్ద దెంగుతూ, ఏంటి గుడ్డలు ఎడదీసి గుద్ద దెంగుతూ మద్య మాంసాలు తింటూ తాగుతూ చేయడమే వామాచారం అంటే. అందరూ ఏదేదో చెప్తారు, నేను అందరిలా కాదురా. నాది కృతికా నక్షత్రం, ఫేస్ టు ఫేస్ నా కొడకల్లారా, ఫేస్ టు ఫేస్ చెప్తా. వామాచారం అంటే ఏంటి? గుద్ద దెంగుతూ, దేనాన్ని తెచ్చుకుని గుద్ద దెంగుతూ, మద్యం తాగుతూ, సిగరెట్లు కాలుస్తూ, పద్ధతులు పాళ్ళు మానేసి చేయడమే వామాచారం. అంతేగాని సార్ నేను నిధులు దెంగుతాను సార్, నాకేదన్నా దక్షిణాచారంలో చెప్పండి సార్. ఒరే ఎర్రుపూక, ఫస్ట్ నువ్వు నీకు నీతిమంతుడివా కాదా? మానవ జన్మెత్తిన నీతిమంతుడు ఎవడు కాదు. కోరికలన్నీ వదులుకుని దక్షిణాచారం చేయడం రావడమే. నీకు ప్రతిరోజు మెదులుతూనే ఉంటాయి, కింద సుల్లి లేచిపోతూ ఉంటుంది, కంట్రోల్ చేయలేవు, నోరు లేచిపోతుంటుంది. చేప ముక్క తినాలి, చేప ముక్క తినాలి, గొడ్డు మాంసం తినాలిరా. అలా తింటూ చేయడమే వామాచారం. అంతేగాని ఆ సుల్లి నా కొడకల్లారా, ప్రతి ఓడి నీతిమంతుల్లా పోజు దెంగుతా అంటారు లంజడకల్లారా, పూకు సింపేస్తాను ఎక్కువ తక్కువ మాట్లాడితే. ప్రతి ఓడు కామెంట్ చేస్తున్నాడు, సార్ నేను కన్నప్పి సాధించాలి సార్, యక్షిని సాధించాలి సార్, నేను ఇంకో లంచ్ కొడుకు వచ్చి నేను పాతాల గంగన పాతాల బైరు కావాలంటే సుల్లిగాడికి ఎవడికో కామెంట్స్లో ప్రతి ఓడిని. అంత అవసరమా నీకు పాతాల గంగ నిధులు దెంగడానికి? లుచ్చా నా కొడకల్లారా, వామాచారంలో చేసుకుని సాధించుకోండి ఏదన్నా.
పాతాళ గంగ కావాలి సార్ నాకు, పాతాళ భైరవి కావాలి. ఒక సుల్లిగాడు దివ్య దృష్టి మంత్రం కావాలంట ఆ సుల్లిగాడికి ఎవడుకో. ఏంటి సుల్లి నాకు కల్లారా, ఇంత పిచ్చి అదలేంట్రా? ఎన్నిసార్లు చెప్పాలరా మీకు? వామాచారంలో సాధించుకోండిరా, వామాచారంలో సాధించుకోండి. కన్న పిశాచినే కావచ్చు, బేతాళనే కావచ్చు, యక్షిణీలే కావచ్చు, పాతాళ భైరవి కావచ్చు, దివ్యదృష్టి మంత్రం కావచ్చు, ఏంటి వారాహిదేవి కావచ్చు, ఏంటి స్వప్న వారాహి కావచ్చు, దశమహావిద్యలే కావచ్చు, ఏదన్నా సరే గుద్ద దెంగుతూ, ఇటు వెనక ముందు దెంగుతూ, ఇటు మద్యం మాంసం తింటూ సాధించడమే లక్ష్యంగా పెట్టుకోండిరా. నేను కృత్తికా నక్షత్రం నాది, ఫేస్ టు ఫేస్ మాట్లాడతా. అందరిలాగా డబ్బులు కాసిపడిపోయి పైన లోటారం లోపల లోటారం అంటారు కొంతమంది స్వామీజీ నా కొడుకులు. కాషాయం వేసుకుని విభూది పెట్టుకుని రుద్రాక్షమాలు వేసుకుంటే స్వామీజీ అని కాళ్ళకు పడిపోతారు. పిచ్చ ఎర్రిపుక్కు జనాలు. ఏంటి ఆ స్వామీజీ కాదురా, దొంగ స్వామి నా కొడుకులు వాళ్ళు. ఏంటి నిజాయితీగా నిజంగా మాట్లాడేవాడే నీకు స్వామీజీ. ఏంటి చూడండి, చాలామంది బొట్లు పెట్టుకుంటారు, అంతా లుచ్చేదోలే. బొట్లు పెట్టుకుని బత్తుల్లాగా ఉంటారు చూసావా, ప్రతి వాడు లుచ్చా నా కొడుకు. పతివ్రతలు ఎలాగుంటారు? పొద్దున్న లేస్తే చూడండి తులసి మొక్క చుట్టూ తిరుగుతుంటారు పెద్ద పతివ్రతల్లాగా. ఓ మంగళసూత్రానికి 100 సార్లు బొట్లు పెట్టేస్తుంటారు. పక్కా లంజది. ఏంట్రా రాహురా ఇది? rahu&kethu. Rahu ఏంటో తెలుసా? మాయా. చూడగానే తాలిబొట్లకి 100 సార్లు పసుపు బొట్టు పెట్టి తులసి మొక్క చుట్టూ తిరిగి గుళ్ళు చుట్టూ తిరుగుతుంటే అది నీకు పతివ్రత బొత్తురాల్లా కనపడుతుందిరా. పక్క లంజరా అది. నాకు తెలుసు రాహు మాయది. నీకు ఆ మాయ రాహు మాయ అనేది అలా కనపడుతుందిరా. అమ్మో ఎంత పెద్ద పతివ్రతో. లంజి ఎప్పుడు కూడా అవినీతి పనులకి ఇలాంటి పిచ్చి ఆశ లేదురా. పాపం తన డబ్బు కోసం ఎప్పుడు కూడా తప్పుడు మాటలు చేయదు లంజి. ఎప్పుడు కూడా డబ్బు కోసం ఇంత రేటు వస్తే రా లేకపోతే లేదు, ఇంతవరకే ఉంటుంది, ఎవరిని బాధ పెట్టదు లంజి ఎప్పుడు కూడా. పతివ్రతలు మహా పతివ్రతలు యాక్ట్ చేస్తుంటారు లంజులు.
That is Rahu మాయరా, ఇదంతా రాహు మాయ. ఏంటి బొట్లు పెట్టుకుని గుళ్ళు చుట్టూ తిరిగిన మాత్రాన ఆడదైనా మగోడైనా పతివ్రత కాదు, భక్తుడు కాదు, దొంగ నా కొడుకులు లుచ్చ ఎదవలు. క్లబ్బులమ్మట తిరిగి పోకిరిలాగా ఉండేవాడు ఎవడో అవినీతిపరుడు కాదు, అమాయకుడు. తెల్ల బట్టలు వేసుకునే వాళ్ళంతా ఎమ్మెల్యేలు రాజకీయ నాయకులు కాదురా. స్వామి బట్టలు వేసుకుని, నల్ల బట్టలు వేసుకుని, దుస్తులు వేసుకుని ధరించిన వాళ్ళు స్వాములు కాదురా. రాహురా, రాహు మాయ ఇదంతా నీ కంటికి అలా కనబడుతుంది. తెల్ల బట్టలు వేసుకున్నవాడు రాజకీయ నాయకుడు కాదు, నల్ల దుస్తులు ధరించినవాడు స్వామి కాదు. నల్ల దుస్తులు స్వామి బట్టలు తీసుకుని గుళ్ళమ్మట బొట్లు పెట్టుకుని తిరిగేటవాడు స్వామి కాదు, లుచ్చా నా కొడుకులు. అది అర్థం చేసుకోండి. గుళ్ళో నేను బొట్టు పెట్టుకుని నీతిమంతుడిని అని సేవ చేసేవాడు స్వామి కాదు. అది నీ కంటికి ఆడు స్వామిలా కనబడుతున్నాడు కాదయ్యా, లుచ్చే అదవలరా వాళ్ళంతా. నల్ల బట్టలు వేసుకున్న వాళ్ళంతా స్వామిలు కాదు, తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళంతా రాజకీయ నాయకులు కాదు. ఎర్ర బట్టలు ఏదో నల్ల బట్టలు వేసుకున్న మాత్రాన స్వామిలు కాదు. తెల్ల బట్టలు ఎర్ర బట్టలు నల్ల బట్టలు వేసుకున్నంత మాత్రాన, గుళ్ళు చుట్టూ తిరిగినంత మాత్రాన స్వామిలు కాదు, దొంగ నా కొడుకులు, లుచ్చ ఎదవలు. అలాగే పోకిరిలాగా క్లబ్బులమ్మట తిరిగి, బార్లమ్మట తిరిగి ప్యాకెట్లు ఆడుకునే వాళ్ళు చెడ్డవాళ్ళు కాదు, అమాయకులు. ఇదంతా కలికాలం రా, కలిమాయ, రాహు మాయా ప్రపంచం. అర్థం చేసుకోండి రా పిచ్చి ఎదవల్లారా. ఇది హరికృష్ణ ఆస్ట్రాలజర్, కాకినాడ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన గంట సింబల్ ప్రెస్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా సంప్రదించగలరు. శ్రీ మాత్రే నమః.